దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
Matrudevobhava YouTube channel Sridhariyam YouTube channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. సంక్రాంతి శుభాకాంక్షలతో ఇప్పుడు మనము ధనురాశి వారి యొక్క గోచార ఫలితాలు, వార ఫలితాలు పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారం రోజుల యొక్క గోచారం ఎలా ఉంది, వాటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది మనం మనం ఇప్పుడు చర్చించుకునే ప్రయత్నం చేద్దాము. అయితే ధనురాశి వారికి లగ్న అదే చంద్రరాశిలోనే, అదే చంద్రలగ్నంలోనే రవి, కుజ, బుధులు ఉన్నారు. ఈ మూడు గ్రహాలు కూడా రవి వల్ల అవి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వవు. జన్మంలో రవి ఉండటం వల్ల కొంచెం ఏంటంటే కొంచెం అహంకారయుతంగా ఉండటం, అహంకారం కూడా తగ్గించుకోండి. కుజుడు కూడా అట్లాగే జన్మంలో గనక మీకు కుజుడు ఉన్నట్టయితే కూడా ఆయన కూడా మరి దేవసేనాని కదండి, కొంచెం ఆ పౌరుషం అది ఉంటుంది. అవి కొంచెం కోపాన్ని వాటిని అదుపులో పెట్టుకోండి. ఇక బుధుడు అంటారా, బుధుడు మీకు జన్మంలో ఉన్నారు కాబట్టి కొంచెము సరి అయిన రీతిలో ఆలోచించకుండా కొంచెం అటు ఇటుగా ఆలోచించడం ఉంటుంది. అట్లా కాకుండా సరి అయిన రీతిలో ఆలోచించడం, తొందరపాటు అక్కర్లేదు. అంచేత బుధుడి వల్ల కూడా కొంచెం ఆలోచన విధానం ధోరణి మారేటట్టు అవకాశం ఉంటుంది. ఈ మూడు గ్రహాలు జన్మంలో ఉన్నటువంటి మూడు గ్రహాలు కూడా రవి అంటే ఒక్కరోజే ఉంటాడండి రవి. మళ్ళీ పదిహేనో తారీఖున మీకు వచ్చి మకరంలో ప్రవేశిస్తాడు, రెండులోకి ప్రవేశిస్తాడు. అక్కడి నుంచి ఫలితాలు వేరుగా ఉంటాయి. ఇకపోతే తృతీయంలో మనకి శని భగవానుడు ఉన్నారు. ఈ శని భగవానుడు అత్యంత శుభప్రదుడండి. ఈ ధనురాశి వారికి తృతీయంలో ఉన్నాడు కాబట్టి అది స్వస్థానంలో ఉన్నారు. అంచేత ఆ శని భగవానుడు చాలా అను అన్ని రకాలుగాను మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఇకపోతే చతుర్థంలోకి వచ్చేటప్పటికి రాహు ఉన్నారు. చతుర్థంలో రాహు ఉండటం అంత శుభ పరిణామం కాదు. ఆయన కొంచెం మనసు చంచలంగా ఉండటం, రకరకాల ఆలోచనలు, అది ఏంటంటే కామ క్రోధ లోభ మోహ మదస్సర ఇట్లాంటివన్నీ కొంచెం ప్రేరేపించటం అట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఆయన కొంచెం అదుపులో పెట్టుకోండి. రాహు వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఆ విధంగా ఉంటాయి. కాకపోతే పంచమంలో గురువు అండి. ఈ పంచమంలో గురువు చాలా మీకు ఈ ధనురాశి వారికి మరింత పంచమంలో గురువు బాగానే యోగిస్తాడు. అంతే అది కాకుండా ఇక్కడ మీకు ధనురాశి కాబట్టి అక్కడి నుంచి ఐదో స్థానం కాబట్టి అది చాలా చాలా సుఫలితాలు కూడా చాలా సుఫలితాలు ఇస్తాడు. ఆదాయం బాగుంటుంది, సంఘంలో గౌరవం పెరుగుతుంది. అలాగే విద్యా విషయాల్లోనూ వాటిలోనూ ఉద్యోగ విషయాల్లో కానివ్వండి, ఎక్కడైనా కూడా మీ మాట పైచేయిగా ఉంటుంది. అదేవిధంగా మనకి మీకు శుక్రుడు కే కేతు వచ్చినప్పుడు మీకు ఏమవుతుందంటే దశమ స్థానంలో ఒక కేతు ఒక ఒక గ్రహం ఉన్నదండి. ఆ కేతు గ్రహం వల్ల మీకు అది కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండదు. వృత్తి వ్యాపారంలో కాస్త ఈ వారంలో పెద్దగా వృత్తి వ్యాపారాలు కూడా కొంచెం సెలవులు ఎక్కువ ఉంటాయి. వృత్తి వ్యాపారం చేసినా ఏదైనా జాబ్ చేసినా కూడా కొంచెం, ఎందుకంటే పండగ సెలవులు మూడు రోజులు నాలుగు రోజులు పోతాయి. ఏదో చుట్టాలు రావటం పోవటం ఈ సందర్భంలోనే ఉంటుంది. అటువంటి సందర్భాల్లో మనకి కొంచెం భక్తి ప్రపత్తులతో బాగా ప్రబలి ఈ కేతు ద్వారా కొంచెం భక్తిగా పూజలు ఈజలు చేసుకోండి. అట్లాగే పన్నెండవ స్థానంలో వ్యయ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఆ శుక్రుడు గోచార రీత్యా శుక్రుడు వ్యయ స్థానంలో ఉండటం మనకు శుభపరిణామాలు కలుగుతాయి కలుగుతాయి. అంచేత అంటే అన్ని భోగాలు అనిపిస్తాము. అంటే ఒక ఈ పండుగలకి కొత్త బట్టలు కొనుక్కోవటం అనివ్వండి, లేదా బంధుమిత్రుని కలుసుకుని వాళ్ళతో జోకులు వేసుకుంటూ చక్కగా ఆ పిల్లలతోటి, భార్య పిల్లలతోటి, లేకపోతే అల్లుళ్ళతోటి, మనవలతోటి ఆడుకోవటం, ఇట్లాంటివన్నీ. చిన్నపిల్లలే కనుక ఏంటంటే తాతగారి ఇంటికి వెళ్ళి తాతగారితోటి అమ్మమ్మ గారితోటి వాళ్ళతో ఆడుకోవటం, ఇట్లాంటివి అనేక రకాల పాటలు పాడుకోవటం, ఆడుకోవటం, ఈ చక్కటి ఈ సంగీతానికి అదే లలిత లలిత కళకు సంబంధించి ఇవన్నీ పెట్టుకుని ఇదొక ఈ వారం సంక్రాంతి వారం కాబట్టి ఒక మరుపు రాని ఒక సంవత్సరం పాటు మరుపు రానిటువంటి ఒక చక్కటి అనుభూతులతో గడుస్తుంది. మీరంతా చక్కగా ఈ సంక్రాంతి పండుగని ఆస్వాదించండి. ఏం కూడా పంతొమ్మిదో తారీఖున మరలా మీకు ధనురాశిలోకే ప్రవేశిస్తూ ఉన్నారు. చేత అక్కడికి వెళ్ళా కూడా శుక్రుడు పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఒక్కరోజే కాబట్టి ఏం పర్వాలేదు. దీని చేత మనం బాగలేని గ్రహాలు బాగలేవు అని చెప్పేసి ఏం కంగారు పడక్కర్లేదండి. వీటన్నిటికి కూడా మనం చెప్పుకున్నటువంటి ఎప్పుడు చెప్పుకుంటున్నటువంటి రెమెడీనే మీరు పాటించండి. అనవగ్రహ మంత్రాలు, బీజాక్షరాలు, లేకపోతే ఆ ప్రదర్శన ఏం లేదనుకుంటే ఇందాక చెప్పుకున్నాం మనం, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఏడు వారాల పేర్లు రాహు కేతు కలుపుకోండి, కలుపుకొని ప్రార్థన చేయండి. ఆ వాటి యొక్క దోషం పోతుంది, తగ్గుతుంది, బాగా తగ్గుతుంది. బాగున్నటువంటి గ్రహాల యొక్క అందులో అన్నీ వచ్చాయి కాబట్టి, మొత్తం బాగున్న గ్రహాలు బాగలేని గ్రహాలు అన్నీ వచ్చాయి కాబట్టి ఈ బాగున్న గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క మంచి ప్రభావం మరింత ద్విగుణీకృతం అవుతుంది. ఈ మీకు అనుకూలంగా లేనటువంటి ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క దోషం బాగా తగ్గుతుంది. అందుచేత మనం చెప్పుకున్నట్టుగానే ఇది చేసి చేసుకోండి. ఇది కేవలం ఒక జాతకంలో ఒక భాగం మాత్రమే గోచారం అనేటటువంటిది. అంచేత భాగ భాగం కొంత భాగం మాత్రమే దీని యొక్క ఫలితాలు ఉంటాయి. పూర్తి ఫలితాలు కావాలంటే మీరు జాతకం దగ్గరికి వెళ్ళవలసిందే, అది తప్పనటువంటి పరిస్థితి. శుభం భూయాత్.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి శుభాభివందనలు, స్వాగతం. సంక్రాంతి శుభాకాంక్షలతో ఈరోజు మకర రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటాయనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మకర రాశి వారికి ద్వితీయంలో శని, అయితే ఈయన శుభ అశుభ ఫలితాలు రెండు ఇవ్వగలడు. ఎందుకంటే ద్వితీయంలో స్వస్థానం కాబట్టి, అయినా కూడా రాశ్యాధిపతే కాబట్టి సో మంచి ఫలితాలు ఇస్తాడు. స్వస్థానం కాబట్టి మరీ మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ స్థాన ప్రభావం వల్ల కొంత కొద్దిపాటి దుష్ప్రభావం కూడా కలుగుతూ ఉంటుంది. ఇక చతుర్థంలోకి వచ్చేటప్పటికి చతుర్థంలో తృతీయంలోకి వచ్చేటప్పటికి రాహు, తృతీయంలో రాహు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలను మీకు అందరికీ ఇస్తాడు. మనసులో ఏ విధమైనటువంటి గందరగోళం లేదు. ఎట్లో కామ, క్రోధ, లోభ, మోహ, మద, ఇట్లాంటివన్నీ కూడా మనకి అనధీనంలోనే ఉంటాయి. అన్నీ కూడా అవి సరియైన ఆలోచన విధానంలోనే వెళ్తూ ఉంటాయి. దాని గురించి కంగారు పడక్కర్లేదు. చతుర్థంలో గురువు, చతుర్థంలో గురువు కూడా మనకి సరి అయినటువంటి గోచార రీత్యా శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలడు. ఆ విధంగా ఆర్థికంగా కొంచెము ఖర్చులు ఎగస్ట్రా పెరగటము, ఒకవేళ రావాల్సినటువంటి ఆదాయం కొంచెం తగ్గేటువంటి అవకాశము, ఖర్చులు ఎక్కువ పెరిగే అవకాశం కూడా మీకు ఈ వారంలో గురువు వల్ల మనకి కలుగుతూ ఉంటుంది. ఇవ్వకపోయినట్టయితే ఇక ఆ అష్టమంలో మీకు కేతు కనబడుతున్నాడండి. ఆ కే నవమంలో కనబడుతున్నాడండి కేతువు. నవమంలో కేతు సంచారం జరుగుతోంది. నవమంలో కేతు సంచారం కూడా సరి అయినటువంటి శుభ ఫలితాలను ఇవ్వదు. కొంచెము ఆయనకి సంబంధించి భక్తి నిలవకపోవటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. లేకపోతే మనం శుక్రుడిని కనుక తీసుకున్నట్టయితే ఇక్కడ మీకు ఏకాదశంలో శుక్రుడు శుక్రుడు ఉన్నాడు. ఆ ఏకాదశంలో శుక్రుడు చాలా శుభ పరిణామాలు ఇస్తూ ఉంటాడు. అలా అని చెప్పేసి మీకు బంధుమిత్రులతో కలిసిపోవడం కానీ, ఒక సినిమాలకు వెళ్ళటం కానీ, ఒక లగ్జరీ టైపు లగ్జరీ లైఫ్ని ఈ వారం రోజులు మీకు లలిత కళలు, ఒకవేళ పాటలు పాడే అవకాశం ఉన్నారనుకోండి, మంచి పాటలు పాడే అవకాశము, లేకపోతే వినే పాటలు విని ఆనందించేటువంటి అనుకోండి, అవకాశం ఉందనుకోండి, ఆ తెలిసి ఉన్నట్టయితే సంగీతానికి తెలిసి ఆ పాటలు వింటూ ఆనందించడము, నృత్యము, ఇట్లాంటివి సంగీత కళకు సంబంధించి, అలాగే ఇంట్లో వారితో కానీ ఒక భార్య అనుకూలంగా ఉండటం కానీ, ఈ వారం పది రోజులు మనకి ఎదురు చెప్పకుండా ఉండటం, ఇట్లాంటివన్నీ కూడా మనకి మంచి శుభ ఫలితాలు శుక్రుడి వల్ల మనకి కలుగుతూ ఉంటాయి. అట్లాగే ఇక వ్యయ స్థానంలోకి వచ్చేసరికి మీకు రవి, కుజ, బుధ మూడు గ్రహాలు కూడా మనకి ఇక్కడ వ్యయ స్థానంలో పడ్డాయండి. అంటే పన్నెండవ స్థానంలో ఒక దుష్ట స్థానంలో పడ్డాయి. అందుచేత ఈ రవి వలన, రవి దుష్ట స్థానంలో ఉండటం వలన కొంచెము ఆరోగ్య సమస్యలు, అష్టమాధిపతి ఒక రకంగా చెప్పాలంటే కానీ ఈ రాశికి, కానీ ఏమైనప్పటికీ ఇక్కడ ఆ స్థాన బలం ఎక్కువ ఉంటుంది. గోచారంలో స్థాన బలం ఎక్కువ ఉంటుంటుంది. ఏ స్థానాధిపతి అనేది తక్కువగా ఉంటుంది. ఇక్కడ రవి ప్రభావం వల్ల మీకు కొంచెము వ్యయంలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్య సమస్యలు అంటే చిన్నపాటివి, అది పెద్ద భయంకరమైనవి కాదు. కొంచెం పండగ పాపం కదా, ఎక్కువ తినటం, లేకపోతే ఏదో తలనొప్పి రావటం, లేకపోతే ఇట్లాంటి చిన్న చిన్ని అవకాశాలన్నీ కూడా కొన్ని ఉంటాయి. అట్లాగే కుజ కుజుడి గురించి కూడా మనం వ్యయంలో పడ్డాడు కాబట్టి కాస్త బండి డ్రైవింగ్ చేసేటప్పుడు, మెట్లు దిగేటప్పుడు ఇట్లా కొంచెము జాగ్రత్త, తగిన జాగ్రత్త తీసుకున్నట్టయితే ఆ కుజుడి వల్ల వచ్చేటటువంటి ఆ అనర్థాలు కూడా కొంచెం తగ్గుతాయి. మాట కూడా కొంచెం స్పీడ్ తగ్గించండి, మాట కూడా కొంచెం కటువు రాకుండా చూసుకోండి. ఈ రవి వల్ల కూడా కొంచెం మాట కటు కటు వస్తూ ఉంటుంది. ఇక కుజుడి వల్ల కూడా అదే ప్రభావాలు, చాలా వరకు ప్రభావాలు అలాగే ఉంటూ ఉంటాయి. అంచేత మాటని కొంచెం కటువుగా కాకుండా భావం అదే రానివ్వండి, పర్వాలేదు, కానీ మాట మాత్రం సున్నితంగా ఉండాలి, భావం కఠినంగా ఉన్నప్పటికీ. ఆ విధంగా మరి మాట్లాడినట్టయితే ఆ ఆ దుష్ప్రభావం నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే బుధుడి వల్ల కాస్త ఒకే ఆలోచన మీద మన బుద్ధి నిలబడేటట్టుగాను, అలాగే వ్యాపారం విషయంలోనూ, ఉద్యోగ ఉద్యోగం దగ్గర చేసే ప్రదేశంలోనూ మన పై అధికారులతోటో లేకపోతే సహా ఉద్యోగులతోటో అందరితో కూడా కొంచెం ఏ విధమైన పొరపచ్చాలు రాకుండా కాస్త మాట జాగ్రత్తగా చూసుకుంటూ కాస్త వాటిని కూడా వాళ్ళతో కూడా సఖ్యతగా మెలిగినట్టయితే ఆ ప్రభావాలు కూడా అన్నీ పోతాయి. దాని గురించి ఏం కంగారు పడాల్సిన పని లేదు. అలాగే మీరు మనం చెప్పినట్టు చెప్పుకున్నట్టుగానే ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటి మంత్రాలని బీజాక్షరం కావచ్చు, ప్రకాశక మంత్రం అంటే వేద మంత్రం కావచ్చు, లేదా శ్లోకాలు కావచ్చు, ఏది ఎవరికి వీలైతే చేసుకోండి. అసలు స్కూలే మొహం చూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కూడా వాళ్ళు కూడా పొద్దుట స్నానం పొద్దుట స్నానం సాయంకాలమో చేస్తారు. వాళ్ళు కూడా దండం పెట్టుకుంటారు దేవుడికి. అవన్నీ ఇళ్లల్లో వాళ్ళ ఇళ్లలో కూడా ఉన్నాయి, చూసాము. చేత వాళ్ళు కూడా ఈ శని ఆ వారాల యొక్క పేరు చెప్పుకుని రాహు కేతు కలుపుకొని ఆ నమస్కారం పెట్టుకోండి. ఆ అగరత్తి చూసి ఆ దేవుడి ఫోటో చూసి నమస్కారం చేసుకోండి. మీరు చేసే నృత్యం చేసుకునేదాన్ని చేసుకోండి. ఇది కొంచెం అడిషనల్గా దానికి దాన్ని జత చేర్చి ఈ నవగ్రహ మంత్రాలు కూడా చెప్పుకోండి. దాని తద్వారా ఆ మనకి ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క ఆ దుష్ప్రభావం తగ్గుతుంది. మనకి అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క అనుకూలత ద్విగుణీకృతం అవుతుంది, రెట్టింపు అవుతుంది. ఈ విధంగా మనం దీనికి ఏది కంగారు పడిపోవాల్సినట్టు పని లేదు. ముఖ్యంగా వార ఫలాలు ఇవన్నీ ఒక్క వారం రోజుల వరకే ఇవన్నీ ఫలితాలు. వచ్చే వారం వచ్చిందనుకోండి, మళ్ళీ ఇరవై ఇరవై వరకు మనం చెప్పుకుంటున్నాం, ఇరవై ఒకటి వచ్చిందంటే మళ్ళీ వాటి ప్రభావాలన్నీ మారిపోతాయి. ఏం కంగారు పడక్కర్లేదు. ఓకే, శుభం భూయాత్.